Welcome to MASS T V. కాకినాడ రూరల్ వైఎస్ఆర్సిపి పార్టీకి రాజీనామా చేయడం జరిగిందని బీసీ ప్రజా సంక్షేమ సంఘం జిల్లా అధ్యక్షుడు వాసంశెట్టి రాజేశ్వరరావు తెలిపారు. గత పదిహేను సంవత్సరాలుగా బీసీ ప్రజా సంక్షేమ సంఘం జిల్లా అధ్యక్షుడిగా కులమత భేదాలు లేకుండా అనేక సేవా కార్యక్రమాలు చేయడం జరిగిందని బీసీ ప్రజా సంక్షేమ సంఘం జిల్లా అధ్యక్షుడు వాసంశెట్టి రాజేశ్వరరావు తెలిపారు. బుధవారం కాకినాడ ఇంద్రపాలెం సంఘం కార్యాలయంలో విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడారు. ఎన్నికల ముందు కాకినాడ రూరల్ వైఎస్ఆర్సీపీ పార్టీలో చేరడం జరిగిందని తెలిపారు. వైసీపీ పార్టీ నెగ్గితే బీసీలకు న్యాయం జరుగుతుందని వైసీపీ పార్టీలకు వెళ్లడం జరిగిందని తెలిపారు. తన వ్యక్తిగత కారణాల వలన వైసీపీ పార్టీకి రాజీనామా చేయడం జరిగిందని పేర్కొన్నారు. బీసీ ప్రజా సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో మరిన్ని సేవా కార్యక్రమాలు చేయడం జరుగుతుందని ఆయన తెలిపారు.
కాకినాడ జిల్లా కాకినాడ రూరల్ మండలం ఇంద్రపాలెం గ్రామం చెందిన నేను బీసీ ప్రజా సంక్షేమ సంఘం జిల్లా అధ్యక్షుడిగా గత పదిహేను సంవత్సరాలుగా కులమతాలకు అతీతంగా నేను సేవలు కొనసాగిస్తున్నాను. నా పేరు వాసంశెట్టి రాజేశ్వరరావు. అయితే నేను మొన్న మే నెలలో జరిగిన అసెంబ్లీ ఎన్నికల ముందు నెల రోజుల ముందు వైఎస్ఆర్ పార్టీలో జాయిన్ అవ్వడం జరిగింది. నేను పార్టీలో ఏ పదవులు కూడా అనుభవించలేదు. నెల రోజుల తర్వాత ఎన్నికలు జరిగినాయి. ఎన్నికల తర్వాత పార్టీ ఘోరంగా ఓడిపోవడం కూడా జరిగింది. అయితే ప్రభుత్వం అధికారంలోకి వస్తే బీసీలకి ఎంతో కొంత మేలు జరుగుతున్న ఉద్దేశంతో పార్టీలో జాయిన్ అవ్వడం జరిగింది. ప్రభుత్వం రాలేదు, ప్రజలు విస్మరించారు. ఆ తర్వాత నేను అలా స్తబ్దతగానే ఉండిపోవడం జరిగింది. అయితే ఈ ఈ జిల్లాలో నేను అనేక గ్రామాల్లో అనేక సమస్యల మీద వెళ్ళినప్పుడు నా సన్నిహితులు మిత్రులందరూ కూడా మీరు అనవసరంగా పార్టీలోకి వెళ్ళారన్న, ఇండివిజువల్గా మీ మన సంఘం తరఫుంటే బాగుంటుంది అని చెప్పేసి వాళ్ళ సలహాలు సూచనలు ఇవ్వడం జరిగింది. అయితే నేను కూడా కొన్ని వ్యక్తిగత కారణాలతో నేను పార్టీకి రాజీనామా చేయాలనుకుని నిర్ణయించుకున్నాను. ఈ రోజున అదే విషయంపై కాకినాడ జిల్లా వైఎస్ఆర్ పార్టీ ప్రెసిడెంట్ గారైన కురసాల కన్నబాబు గారికి ఈ రోజున నా రాజీనామా పత్రాన్ని కూడా పంపుతున్నాను. నేను రేపటి నుంచి నా బీసీ ప్రజా సంక్షేమ సంఘం మీదే నా నేను వచ్చిన వాళ్ళందరికీ నేను సర్వీస్ చేస్తాను తప్ప ఎప్పుడు కూడా నేను వైఎస్ఆర్ పార్టీ గురించి నేను ఎక్కడ కూడా ప్రస్తావించను. ఈ ఈ రోజు నుంచి నన్ను గతంలో మీరు ఎలాగైతే ఆదరించారో రేపటి నుంచి కూడా అలా బీసీ ప్రజా సంక్షేమ సంఘం జిల్లా అధ్యక్షుడిగా మీరు అందరూ ఆదరించి మీ యొక్క మన్ననలు మీ యొక్క ఆశీర్వాదాలు నాకు ఇవ్వాలని చెప్పేసి తెలియజేసుకుంటూ సెలవు తీసుకున్నాను. Thank you. నమస్కారం.